రైల్వే కోడూరు బస్టాండ్ నడిబొడ్డులో రోడ్లపైకి అంగళ్లు, ప్రతి నెలా వచ్చే మామూళ్లతో జేబులు నింపుకుని చోద్యం చూస్తున్న పంచాయతీ, నేషనల్ హైవే శాఖ, చిరు వ్యాపారస్తులు బ్రతికేదెలా అంటున్న పోలీస్ శాఖ, పట్టణ చుట్టూ తిరిగి వస్తున్న అంబులెన్సులని దుమ్మెత్తిపోస్తున్న స్థానికులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని స్థానిక పట్టణ కేంద్ర నడిబొడ్డున బస్టాండ్ సర్కిల్ నందు తమ వ్యాపారం స్వలాభాలే మిన్న అనేక రకాలుగా పన్నులు చెల్లించి లైఫ్ ట్యాక్సులు కడుతున్న వాహనదారులు ఏమైపోతే మాకేం అన్నట్లుగా అమాంతం పబ్లిక్ రోడ్లను ఆక్రమించుకుని తోపుడు బండ్లను ఏర్పాటు చేసుకున్న చిరు వ్యాపారస్తుల దగ్గర నుంచి ప్రతి నెల భారీ మొత్తాలలో ముడుపులు పుచ్చుకుని తమ ఖజానాలను నింపుకుంటూ హైవే రోడ్డు రూల్స్ను అతిక్రమించి ఏర్పాటు చేసిన బారికేడ్ల వల్ల అంబులెన్సులు సైతం పట్టణ చుట్టూ తిరిగి రాక తప్పడం లేదనే విమర్శలు గుప్పిస్తున్నారు మేధావులు సైతం. అటు రోడ్లు ఆక్రమించుకుని తమ స్వలాభాలను చూసుకుంటున్న చిరు వ్యాపారస్తుల వల్ల హైవే రోడ్లు రూల్స్ను అతిక్రమించి ఏర్పాటు చేసిన బారికేడ్లు, పెరిగిపోయిన డీజిల్, పెట్రోల్ ధరలతో పట్టణ చుట్టూ తిరిగి రాలేక లబోదిబోమని జేబులకు చిల్లులు పెట్టుకుంటున్నారు వాహనదారులని జోరుగా ప్రచారాలు కొనసాగుతున్నాయి. ట్రాఫిక్కు కోడూరు బస్టాండ్ సర్కిల్ అత్యంత కీలకం. అనేక ప్రమాదాలు సంభవించే ప్రదేశం కూడా అక్కడే. ట్రాఫిక్ సమస్యతో అక్కడ జరిగే ప్రమాదాలు అరికట్టాలంటే చిరు వ్యాపారదారులను ఖాళీ చేయించాల్సి వస్తోందని, అలా చేయడం వల్ల వారి జేబులు నింపుకునేందుకు వచ్చే ఆదాయానికి చిల్లు పడుతుందనే ఉద్దేశంతో రోడ్లను ఆక్రమించుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం లేదనే వాదనలు కూడా బలంగా వినపడుతున్నాయి. బస్టాండ్ సర్కిల్ నందు బారికేడ్లు ఏర్పాటు చేసి చిరు వ్యాపారస్తులకు, పబ్లిక్ ప్లేస్ను ఆక్రమించుకున్న దుకాణదారులకు అభయమిస్తోందెవరు? పంచాయతీ, నేషనల్ హైవే శాఖేనా లేక పోలీస్ శాఖ కూడా సహకరిస్తోందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు విశ్లేషకులు సైతం. నూతన పాలకులైనా చర్యలు తీసుకుని తమ స్వలాభాల కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తూ అక్రమంగా రోడ్లను ఆక్రమించుకున్న చిరు వ్యాపారదారులను మరొక చోటికి తరలించి ప్రభుత్వాన్ని నడిపించేందుకు అనేక రకాలుగా పన్నులు చెల్లిస్తున్న ప్రజలకు, ఇటు వాహనదారులకు, మరీ ముఖ్యంగా నిమిషం ముందు వచ్చి ఉంటే ఈ ప్రాణిని కాపాడేవారమని చెప్పే పరిస్థితి, గతి తప్పి ప్రమాదం జరిగి చిరు వ్యాపారస్తుల అభివృద్ధి కోసమే ఉన్నట్లుగా ఏర్పాటు చేసిన ఈ బారిగేళ్ల పుణ్యమాని పట్టణ చుట్టూ తిప్పుకుని తీసుకువస్తున్న వారికి డాక్టర్లు చెప్పేంత అవకాశం ఇవ్వకుండా బారిగేళ్లను తొలగించి అంబులెన్సులకు రాచమార్గం ఏర్పాటు చేస్తారా? లేక నూతన పాలకులు కూడా అధిక సంఖ్యలో స్థానికులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నట్లు చిరు వ్యాపారస్తులు అందించే ముడుపుల కోసం కక్కుర్తి పడతారా అనే విషయంపై ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడిందని భావిస్తున్నారు అధిక సంఖ్యలో మేధావులు. మరి రోడ్లను ఆక్రమించుకున్న చిరు వ్యాపారస్తుల విషయంలో కానీ, అంబులెన్సులు తిరిగి వచ్చేందుకు కారణమవుతున్న బారిగేళ్ల విషయంలో కానీ మునుముందు ఏం జరుగుతుందో వేచి చూద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.